ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్తున్నారని, కప్పాన్ని తరలించేందుకు విమానాన్ని వినియోగిస్తున్నారని భాజపా మాజీ ఎమ్మెల్యే NVSS Prabhakar ఆరోపించారు. ఎన్నికల కమిషన్ ముఖ్యమంత్రి విమానాన్ని ఢిల్లీకి వెళ్లే ముందు తనిఖీ చేయాలని డిమాండ్ చేశారు. ధనిక రాష్ట్రం సంపద తగ్గి మంత్రుల ఆస్తులు పెరుగుతున్నాయని విమర్శించారు. కప్పం కోసం ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు నడిపిస్తుంటే ముఖ్యమంత్రి, మంత్రులు పావులుగా మారారని విమర్శించారు. ఈ మధ్య కాలంలో వివిధ మంత్రిత్వ శాఖలపైన వస్తున్న ఆరోపణలపై ముఖ్యమంత్రి స్పందించాలన్నారు. అవినీతి ఆరోపణలపైన విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
వారే యమునా తీరే అన్నట్టుగా కేబినెట్ యొక్క సమావేశం జరుగుతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ అంటే అది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించాలి, ఆ రకంగా నడుచుకోవాలి. కానీ మన యొక్క రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది గాలికి పోయింది. పర్సనల్ రెస్పాన్సిబిలిటీగా, పర్సనల్ ఏజెండాగానే నడుస్తూ వస్తుంది. ఈరోజు ఒక్కొక్క మంత్రుల దగ్గర 2-4 కీలక శాఖలున్నాయి. ప్రతిరోజు ప్రతి శాఖకు సంబంధించినటువంటి ఒక్కొక్క అంశం తెర మీదకి వస్తుంది, బయటపడతా ఉంది, జరుగుతున్నటువంటి ఒక లొసుగులు వెలుగులోకి వస్తా ఉన్నాయి. కానీ మంత్రులు మాత్రం శాఖాపరమైనటువంటి సమీక్షలు ఏమాత్రం కూడా నిర్వహించటం లేదు. పరిశ్రమలు, IT శాఖకు సంబంధించినటువంటి విషయంలోనే చిన్నతర పరిశ్రమలకి, సూక్ష్మ పరిశ్రమలకి కొన్ని వేల కోట్ల రూపాయల యొక్క సబ్సిడీలను ప్రభుత్వం గత ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఇది ఇంకా చెల్లించకుండా దాటేస్తా ఉంది. ఇక పోతే 3-4 రోజులు మట్టి సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఒక మంత్రిత్వ శాఖలో కూడా కుంభకోణాలు వెలుగులోకి వచ్చాయి, కొనుగోలు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి, సరఫరాలో, నిలువల్లో, లేకపోతే చర్యల్లో కూడా ఏం జరుగుతున్నాయి అన్నటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. అసలు నిరంతర నిరాటంక విద్యుత్ సరఫరా అనేది వ్యవసాయంకి లేదు, పరిశ్రమలకి లేదు, మామూలు వినియోగదారులకు కూడా లేనటువంటి ఒక పరిస్థితి మనకు కనబడతా ఉంది. మంత్రివర్గం యొక్క విస్తరణలో కూడా ఈ ముఖ్యమంత్రి పాత్ర ఉంటుందని ఎవరు అనుకోవటం లేదు. కూర్పు చేర్పుల్లో ముఖ్యమంత్రి నామకే వాస్తేగా మిగిలాడు. ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది కప్పం కొరకు, వసూళ్ల కొరకు, ఖజానాని దోచుకోవటం కొరకు ఢిల్లీ నడిపిస్తా ఉంటే వీళ్ళందరూ కూడా పావులుగా వ్యవహరిస్తున్నారని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా.